Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు యాస్టర్ Daisy plant గురించి మనము పూర్తి వివరాలు తెలుసుకుందామండి. యాస్టర్ Daisy plant అండి చాలా అందంగా ఉంటుంది, చెట్టు అందంగా ఉంటుంది, అలాగే పూలు కూడా చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఆ చెట్టు పెంపకం విధానం ఎలాగూ, దానికి ఏవేమి ఎరువులు వేయాలి, ఎలా పెంచాలి అనే విషయం ఈరోజు చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఆస్టర్ Daisy plant అండి. ఇది మన మార్కెట్లో తీసుకురావాలంటే నర్సరీలో ఇది 50-60 రూపీస్ అలా ఉంటుందండి. ఇది మనకి ఏ కలర్ కావాలంటే అది తెచ్చుకోవచ్చు. దీంట్లో ఇది ఒక్కటే కాదండి, ఇది పింక్. ఈ పింక్ కాకుండా దీంట్లో blue colour, white, maroon, red ఇలాంటివన్నీ వస్తాయండి. కాకపోతే మన వైపు కనిపించేవి మాత్రం ఈ పింకు, బ్లూ, వైట్ ఈ మూడే కనపడతాయి అన్నమాట. ఇంకా ఫ్యూచర్లో ఏమన్నా వస్తాయేమో, తతిమ కలర్స్ కూడా వస్తాయేమో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఈ మూడు ఎక్కువగా కనపడతా ఉంటాయి. ఇంకా ఈ చెట్టు పాటింగ్ మిక్స్ విషయానికి మనము వచ్చేస్తే ఫ్రెండ్స్, ఈ పాట్ విషయంలో ఫస్ట్ మనము 11-12 అంగుళాలు కుండీ అయితే సరిపోతుందండి. ఇంకా అంతకంటే పెద్దది అవసరం లేదు. ఇది దీనికి ఆ 10 అంగుళాలు 12 అంగుళాల కుండీలో మనము 4 పాట్స్ తీసుకుంటాం కదా. మనం ఎప్పుడూ కూడా పాటింగ్ మిక్స్ సాయిల్ వచ్చేసి 1.5% రెడ్ సాయిల్ అన్నా లేకపోతే బ్లాక్ సాయిల్ అన్న తీసుకోండి. 1.5% ఇసుక, 1% వచ్చేసి కంపోస్ట్ తీసుకోండి. కంపోస్ట్ ఏదైనా పర్వాలేదండి, మన ఇంట్లో మన దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది తీసుకుని వేసుకోవచ్చు. ఇసుక శాతం ఎందుకు ఎక్కువ వేయాలి అంటే, 0.5% ఎక్కువ ఎందుకు అంటే, ఎప్పుడైనా సరే దీంట్లో నీళ్లు నిలవ ఉండకూడదండి. నీళ్లు పోసి నీళ్లు ఎప్పుడైనా సరే నిలవ ఉంటే రూట్ రాట్ అయిపోతుంది అనమాట. ఈ చెట్టుకి ఎక్కువ రూట్ రాట్ అయిపోయే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఇసుక ఎక్కువ వేస్తే డ్రైనేజ్ హోల్లో నుంచి ఎప్పటికప్పుడు నీళ్లు డ్రైన్ అవుట్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. దాని గురించి ఇసుక ఎక్కువ వేయాలి. ఇక ఆ తర్వాత మనం ప్లాంట్ పెట్టేసిన తర్వాత ఇది ఎక్కడ ఎండ విపరీతంగా వస్తుందో అక్కడ పెట్టాలండి. నీడపట్టును పెట్టకూడదండి. నీడపట్టును పెడితే మటుకు ఊరికే ఎదుగుతూ ఉండటం తప్ప పూలు రావన్నమాట. ఇది ఇంకొక విషయం ఏంటంటే, ఇది దీనికి సాయిల్ వచ్చేసి ఎసిడిక్, ఫుల్ ఎసిడిక్ సాయిల్ అవ్వాలండి. అల్కలైన్ సాయిల్ అవ్వకూడదు. అల్కలైన్ సాయిల్ అయ్యిందంటే మటుకు పూలు ఎదగను ఎదగదంటే పూలు పూయదనమాట. ఇది ఒక పెద్ద ఇది ఈ చెట్టు విషయంలో. ఇంకా ఎసిడిక్ సాయిల్లో కనుక మనం పెట్టామంటే మాత్రం ఫుల్గా ఎదుగుతూ ఉంటుంది, అలాగే ఫుల్గా బ్లూమింగ్ కూడా వేస్తుంది అనమాట. ఇవి చాలా అందంగా ఉంటాయండి ఈ పూలు. ఈ మనం ఏ కలర్ తీసుకొచ్చుకున్నా సరే, మనకు నచ్చి ఏ కలర్ తీసుకొచ్చినా సరే ఈ పూలు మాత్రం చాలా అందంగా ఉంటాయి.
అలాగే విత్తనాలు కూడా ఏర్పడతాయి అన్నమాట. అలాగే మనం కొమ్మలతోటి కూడా మనం ప్రవర్ధన చేసుకోవచ్చు. అట్లాగే కింద నుంచి పక్క పిలకలు కూడా వస్తాయండి చాలా. మనం ఎన్ని కావాలంటే అన్ని మొక్కలు మనము అన్ని కుండీల్లో తయారు చేసేసుకోవచ్చు అనమాట. మనము ఇంకొక విషయం ఏంటి అంటే ఫ్రెండ్స్, ఈ కొమ్మ వచ్చేసేసి మనం ఏ కొమ్మలకైతే మనం బాగా బ్లూమింగ్ ఉంటుందో ఆ పూలు ఒక నెల రోజులు అలా ఉంటాయండి. ఉన్న తర్వాత అది ఫుల్గా నిలువున ఎండిపోతుంది అనమాట. ఎండిపోయిన తర్వాత పక్క నుంచి పిలకలు వస్తాయి కదా, అవి పైకి వస్తాయి అనమాట. ఈ చెట్టు ఏంటంటే 365 రోజులు బ్రతికే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే ఫ్లవరింగ్ మాత్రం సీజనల్ అనమాట. ఫ్లవరింగ్ మాత్రం వర్షాకాలము పోస్తుందన్నమాట. శీతాకాలము బాగా చలి వేసే టైంలో ఆగిపోతుంది. ఇంకా ఇది ఎరువుల విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, మనం ఆర్గానిక్ ఎరువులు ఇవ్వాలి అనుకుంటే గనక వర్మీ కంపోస్టు, అలాగే మన ఇంట్లో మనకి అందుబాటులో ఉన్న ఏ కంపోస్ట్ అయినా ఇవ్వచ్చు అండి. అలాగే బోన్ మీల్ ఇవ్వచ్చు. అలాగే mustard cake liquid, neem cake liquid కానీ, అరటిపళ్ళ ద్రావణం, పూలు పూయకపోతే కనుక అరటిపళ్ళు, బంగాళదుంప ద్రావణాలు, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వచ్చండి. ఇవన్నీ కూడా మన సాయిల్ ఎస్టిక్ అయితేనే ఉపయోగపడతాయండి. ఎస్టిక్ కాకపోతే మాత్రం నేను ఇందాక చెప్పాను కదా, ఎదగను ఎదగదు, పూలు పూయను పూయదు. ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేసినాయేనండి. చెట్టు కొద్ది రోజులు ఎదగలేదు, అసలు డెవలప్మెంటు లేదు, అలాగే పూలు కూడా లేవన్నమాట. నేను ఎసిడిక్ సాయిల్ చేయాలని దాంట్లో పట్టిక పెట్టిన తర్వాత అప్పుడు ఇది బ్లూమింగ్ స్టార్ట్ అయిందనమాట లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం అది పెట్టుకోకుండానే బాగానే ఇప్పుడు ఎసిడిక్ సాయిల్లోనే ఉందనుకుంటా, అందుకని బాగానే పూలు పోస్తుంది. తర్వాత వచ్చేసి ఇక మనకి కెమికల్స్ అయినా అభ్యంతరం లేదు అనుకుంటే గనక డిఏపి కానీ, ఎన్పికే కానీ, లేకపోతే పొటాషియము ఇలాంటివన్నీ మనము ఇవ్వచ్చండి. ఇంకా ఇక నెలకొక్కసారి మీరు చుట్టూతా పెళ్ళగించండి, భూమి పెళ్ళగిస్తేనండి మన రూట్స్ ఏంటంటే కొంచెం అల్లుకుపోతానికి అవకాశం ఉంటుంది. లోపలికి కూడా ఆక్సిజన్ అంది బాగా రూట్స్ డెవలప్మెంట్ అవకాశం ఉంటుంది. అలా చేసుకోవాలి. తర్వాత ఇక వాటరింగ్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, తొందరగానే ఎండిపోతుందండి దీని సాయిల్. మనం రోజు నీళ్ళు ఇవ్వాలన్నమాట. ఎందుకైనా మంచిది ఒకసారి చేయి పెట్టి వేలు పెట్టి వేలు దూర్పి చూసి అప్పుడు మీరు వాటరింగ్ చేయండి. తడున్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాటరింగ్ చేయొద్దు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఈ సీడ్స్ నేను ఎప్పుడు కలెక్ట్ చేయలేదండి. ఈసారి చూద్దాము సీడ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. నేను కూడా చూడలేదు, ఉంటాయి అని అయితే తెలుసు కానీ ఎలా ఉంటాయి ఏంటి అనేది అయితే నేను చూడలేదు. ఈసారి చూద్దాము, ఏర్పడితే గనక. సీడ్స్ అన్ని పూలకి ఏర్పడాలని లేదండి, అది పాలినేట్ అవుతే గనక అప్పుడు సీడ్స్ ఏర్పడతాయి అన్నమాట, లేకపోతే ఏర్పడే అవకాశం ఉండదు.
ఇంకా కొన్ని పూలు విచ్చిల్ని చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయో. ఈ పూలు వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఫంక్షన్స్లో డెకరేషన్స్కి ఉపయోగిస్తారండి. పెళ్ళిళ్ళకి అట్లా ఫంక్షన్స్కి డెకరేషన్స్కి ఉపయోగిస్తారు. అలాగే మనకి బొకేల్లో కూడా ఉపయోగపడతాయండి ఇవి. బొకేస్ కూడా తయారు చేస్తారనమాట ఈ ఫ్లవర్స్ ఉపయోగించి. అదే కాకుండా మనం ఇంట్లోకి ఫ్లవర్ వేజుల్లో కూడా చక్కగా మనం కాడలు కట్ చేసుకుని పూల కాడలు మనము ఫ్లవర్ వేజ్లో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. మన దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయనుకోండి, అన్ని కలర్స్ తీసి చక్కగా మనము కాడలు కట్ చేసి దాంట్లో డెకరేట్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుందన్నమాట. పెస్ట్ విషయం చెప్పలేదు కదండి. పెస్ట్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, దీనికి పెద్దగా పెస్ట్ అయితే నేను ఎప్పుడు చూడలేదండి. ఒకవేళ పడుతుంది అనుకుంటే కనుక వారం 10 రోజులకు ఒక్కసారి మీరు నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే అసలు పట్టకుండా ఉంటాయి అన్నమాట. ఒకవేళ పొరపాటున పట్టేసినాయి అనుకోండి, ఏ గొంగళ పురుగులో లేకపోతే మీలీ బగ్స్ అలా పట్టేస్తే కనుక కెమికల్స్ వెళ్ళిపోండి. టఫ్ గార్ ఉంది కదా, అదొక్కటి మనం కొని ఇంట్లో పెట్టుకుంటే చాలండి. టఫ్ గార్ యూస్ చేస్తే ఏ పెస్ట్స్ మన కళ్ళ కనబడవు అనమాట. మన గార్డెన్లో ఉండవు, పారిపోతాయి అన్నమాట, చచ్చిపోతాయి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.